Nellore parliament పరిధిలోని కందుకూరు శాసనసభకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావుని నిన్న అధిష్టానం ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తొలి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ కందుకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆ రోజు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కానీ సమన్వయ కమిటీ అందరూ కూడా నాగేశ్వరరావు అయితే నియోజకవర్గానికి బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఒక సమావేశంలో నాకు సపోర్ట్ చేశారు. అలాగే మాజీ శాసనసభ్యులు దివి శివరాం గారు కూడా నా ఇన్ఛార్జి వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ నాయకులు కానీ అలాగే మండల స్థాయి కార్యకర్తలు కానీ మహిళా సోదరిమణులు కూడా నన్ను ఎంతో ఆదరించి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలవబోతుందనే ఒక సంకేతాలు తీసుకొచ్చి నన్ను భుజం తట్టి ప్రోత్సహించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ ఉత్సాహంతోనే అనేక సర్వేలు చేశారు, ఐవీఆర్ కాల్స్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నా నా మీద ఒక నమ్మకంతో ఇంటూరు నాగేశ్వరరావు అయితేనే మా అందరిలో కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కందుకూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఒక నమ్మకంతో భరోసాతో ఏ సర్వే చూసినా కూడా తెలుగుదేశం పార్టీ చేయించిన అన్ని సర్వేల్లో కూడా నాగేశ్వరరావు అయితేనే ఈ కందుకూరు నియోజకవర్గంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి నన్ను ముందుకు నడిపించిన వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కందుకూరు నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ముందుగా మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ, అలాగే కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు ఆరుగురు కూడా నన్ను ఎక్కడికి కూడా ఒక స్టెప్ వెనక్కి ఇవ్వకుండా ముందుకు తీసుకొని పోయిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చూశారు, గత రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అన్నీ పక్కన పెట్టి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా అనేక కార్యక్రమాలు చేశాం. మీరు అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఒక రాక్షసుడికి, ఒక అభివృద్ధి కోరుకునే నాయకుడికి ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మనందరం కూడా చదువుకున్న విఘ్నులైన అందరం కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. అలాగే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం గమనించాం. ఈరోజు బడుగు బలహీన వర్గాల పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది, నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది. లాస్ట్కి మనందరం కూడా గమనించాల్సింది, మహిళలు దిశ చట్టం తీసుకొచ్చి ఆ దిశ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో మనందరం కూడా గుర్తుంది. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక ఉద్యోగులను ట్రాన్స్ఫర్ చేసినట్లు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చే పరిస్థితికి, దయనీయ పరిస్థితికి వైసీపీ పార్టీ వచ్చిందంటే మీరందరూ కూడా ఓడిపోతున్నామనే భయం ఏ విధంగా ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చెబుతా ఉన్నాడు, ఒక ప్రదేశంలో పడిన చెత్త ఇంకో ప్రదేశంలోకి తీసుకొస్తే అది బంగారం అవుద్దా అని చెప్పి నేను కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేయాలి. ఇక్కడ కూడా ప్రతి వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా కందుకూరులో ఏదో జరిగిపోయింది, ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి భ్రమలు కల్పించి ఈ నియోజకవర్గంలో ఓట్లు కొల్లగొట్టాలని చెప్పి ఒక భ్రమతో ఉన్నారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారో ప్రజలందరికీ తెలుసు. అక్కడ నీవు ఎవరైతే నమ్ముకున్న ప్రజల్ని ఏ విధంగా అక్కడ మోసం చేశావో, అక్కడ వద్దంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తివి ఇక్కడ శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక చిన్న అవాంఛనీయ సంఘటన చేశారా తెలుగుదేశం పార్టీ? అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏవో చిన్న ఎప్పుడెప్పుడు పాత రోజుల్లో గుర్తు చేసుకుని ఇక్కడ ఓట్లు సంపాదించుకోవాలంటే మీ భ్రమ అది. తప్పనిసరిగా ఈ కందుకూరు నియోజకవర్గం సుభిక్షంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది మధ్యలో కానీ, అదేగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా ఇంటూరి నాగేశ్వరరావు తీసుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నిద్రలేస్తే ఏదో ఒక అపోహలు సృష్టించి ఇక్కడ ఏదో మీరు ఓట్లు సంపాదించుకోవాలనుకున్నారు, అది మీరు అపోహలే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది మెజార్టీ లెక్కేసుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకుల్ని నేను గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా చెబుతా ఉన్నా. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మన పోతల రామారావు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఇక్కడ. కానీ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి ఇప్పుడున్న భజన పరులు పక్కన కూర్చొని మాట్లాడే వాళ్ళు ప్రచారం చేశారు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడ నియోజకవర్గం నుంచి ఈ ప్రదేశానికి వచ్చి కనీసం మున్సిపాలిటీలో మనందరం కూడా చూస్తా ఉన్న ఫ్లెక్సీలు కట్టడం ఎవరికి చేతకాని ఇది కాదు. అంటే అడ్డు అదుపు లేకుండా, అంటే ఎవరు అడిగేవాళ్ళు లేరని చెప్పి మున్సిపల్ అధికారులు అడిగితే వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో కూడా నా దగ్గర ఉన్నాయి ఆ వీడియో క్లిప్లు కూడా. అంటే మీకు అధికారులు అంటే లెక్కలేదు, ఎక్కడంటే మీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడ ఫ్లెక్సీలు కట్టినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేడని చెప్పి బార్ బాటంగా మనందరం కూడా కేఎంసీ బోర్డు చూసాం, కటౌట్లు. ఏం మీ సొంత జాగీర్ అనుకుంటున్నారు కందుకూరు ఏమన్నా అంటే మిమ్మల్ని అడిగేవాడు ఎవరు లేరు. నేను ఎందుకంటే రాజకీయాలు మాట్లాడలేదు, చాలాసార్లు కూడా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్న అభివృద్ధికి ఆనాడులో చెప్పాడు బాబు గారు, మన లోకేష్ బాబు గారు చెప్పాడు, తొలి ఆరు నెలల్లో కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలిపే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. నేను కూడా మీరు అందరూ ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేగా నేను కూడా ఆ బాధ్యత తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటున్నామంటే నెల్లూరు జిల్లా పోయే నాయకులు ఇప్పుడు కూడా చిన్న అనే చిన్న చూపు అన్నగాని మీది ప్రకాశం జిల్లా అంటారు. మనకు కూడా ఇంట్రెస్ట్ ప్రకాశం జిల్లా. నెల్లూరు జిల్లా ఏ మీటింగ్ పోయినా నేను కూడా స్వార్థంతో చెబుతాను, నేను ప్రకాశం జిల్లా మీటింగ్కే వెళ్తా, నెల్లూరు జిల్లా మీటింగ్లు తక్కువ పోతాను. ఎందుకంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా మీటింగ్కే వెళ్తా ఎక్కువ. వాళ్ళు అంటారు నువ్వు ప్రకాశం జిల్లా మీటింగ్ వస్తావు, నెల్లూరు జిల్లా మీటింగ్ అంటే మనకి ఎక్కువ పోయే అలవాటైన ప్రాంతం ఎప్పటి నుంచో మనం చిన్నప్పటి నుంచి కూడా ఒంగోలు అంటే మనకి ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ పార్టీ అధిష్టానం చాలా క్లియర్గా ఉంది. వాళ్ళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వం వాళ్ళ స్వార్థం కోసం దేశపోయి నెల్లూరు జిల్లాలో కలిపింది. కానీ భౌగోళికంగా మనకు నలభై కిలోమీటర్ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుని మేనిఫెస్టోలో కూడా పెడతాం. మనందరం కూడా గమనించాలి. ఈరోజు కోవూరు దగ్గర ఒక చిన్న ఫ్యాక్టరీ పెడితేనే మనకి ఈ ప్రాంతంలో జామాయిల్ రేటు పెరిగిపోయింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం అంతా మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతంలో ఒక జామాయిల్ సుబాబుల పరిశ్రమ వస్తే ఈ ప్రాంత రైతులందరూ కూడా బాగుపడతారని చెప్పి చెప్పి ఆ రోజు ఆ ఆలోచనతో ఆ కార్యక్రమం చేపట్టారు. తప్పనిసరిగా మరలా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే మన లోకేష్ బాబు గారు కూడా చెప్పాడు, దానికి అనుబంధ సంస్థ ఏదో ఒకటి అదే సంస్థ రాకపోయినా దానికి ప్రత్యామ్నాయంగా అటువంటి సంస్థను తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి సందర్భంగా
ఇంకో సమస్య సార్, ఏషియన్ పల్ప్ అండ్ దానికి సంబంధించి సార్ పేపర్ది అయిపోయింది.
అదే
ఇక్కడ మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి హార్టికల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి సంబంధించి అప్పుడు పైలాన్ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ముందుకు తీసుకునే ఆలోచన ఉందా?
మొన్న లోకేష్ బాబు గారితో మాట్లాడేటప్పుడు అంటే ఇక్కడ మన అగ్రికల్చర్ ఎవరైతే మామిడి తోట రైతులు ఉన్నారో ఆ రైతులు కూడా కొంత దాన్ని ఆ వచ్చే క్రాప్ను కూడా దాని నాణ్యత పెంచే విధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తే తప్పనిసరిగా ఇంపు ఎక్స్పోర్టర్స్ ఇక్కడికే వచ్చి దాన్ని ఏదో అంటే మచ్చలు వస్తుంటాయి మన ప్రాంతం, దానికి రాకుండా దానికి ఒక ఇది కడతాం, గ్రౌండ్ చేసేసి దానికి ఒక ఏమంటారు దాన్ని వలలాగా కట్టి దాన్ని ఎక్స్పోర్ట్ చేసి దాన్ని ఆ విధంగా సేఫ్ చేస్తే తప్పనిసరిగా ఎక్స్పోర్టర్లు ఇక్కడికి వస్తారు. ప్లస్ రేడియేషన్ సెంటర్ అనేది పెట్టాలి. ఎక్స్పోర్ట్ చేయాలంటే మామిడికాయలు చెడిపోతాయి. ఇక్కడ ఒక రేడియేషన్ సెంటర్ పెడితే ఆ కాయలు ఆ రేడియేషన్ సెంటర్లో కొన్ని రోజు కొన్ని గంటలు ఉంచిన తర్వాత ఎక్స్పోర్ట్ చేసేదానికి పరిష్కార మార్గం ఉంది. ఆల్రెడీ నేను కూడా దాన్ని నాకు ఎంతో కొంత కొద్దిగా అవగాహన కను అవగాహన తెచ్చుకుంటున్నాం. మామిడి తోటలు అంటే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు ఉన్నారు కాబట్టి ఒక మొన్న ఎక్స్పోర్టర్ దగ్గర అడిగారు, వాళ్ళు ఆ రేడియేషన్ చేసిన తర్వాత కంపల్సరీగా ఎక్స్పోర్టర్ ఇక్కడికి వచ్చి కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. తప్పనిసరిగా చెప్పడం కాదు, చేతలతో చూయిద్దామని చెప్పి నా ఆలోచన. తప్పనిసరిగా ఈ నియోజకవర్గం రైతు వారి సెక్షను, నేను కూడా రైతు కుటుంబంలో పుట్టా, రైతులను ఆదుకునే బాధ్యత రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే మేమందరం కూడా దానికి ఒక కార్యాచరణ క్లియర్ క్లారిటీగా ఉంది. అంటే ఆ వలలు తయారు చేస్తే ఇప్పుడు టన్ను ముప్పై వేలు కొనే టన్ను కనీసం పది నుంచి పదిహేను వేలు పెరిగే అవకాశం ఉంది. అది కొద్దిగా కష్టంతో కూడిన పని. తప్పనిసరిగా అటువంటి మెలకువలు కూడా రైతులు కూడా చేయాల్సిన బాధ్యత, వాళ్ళకి ఆదాయం రావాలంటే అటువంటి కార్యక్రమాలు కూడా చేయాలి. తప్పకుండా సోదరా, మీరందరూ కూడా ఏం ఇబ్బా మీరు నేను చెబుతున్నా ఈ సందర్భంగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసింది మా సోదరుడు రాజేష్. తప్పనిసరిగా మేమిద్దరం కలిసి పనిచేస్తాం రెండు వేల ఇరవై నాలుగులో. మీరు ఎటువంటి అపోహలు అవసరం లేదు, త్వరలో మీరు అది కూడా చూస్తారు, ఓకేనా? ఇంకెవరు నాన్ లోకల్ వాళ్ళు వచ్చారు, నేను కాదన్న, ఇప్పుడు నేను నేనే ఆ మాట అన్నాను కాబట్టి అవన్నీ కాదు, మా వాడు పని పనిచేసాడు మా సోదరుడు, తప్పనిసరిగా ఇద్దరం కలిసి పనిచేస్తాం, ఓకేనా?
ఒక ప్రశ్న, నియోజకవర్గం ఏర్పడిన దగ్గర నుంచి ఒక యువకుడికి అవకాశం వచ్చింది, యువతకి మీరు ఏం భరోసా ఇవ్వాలనుకుంటున్నారు?
అదే చెప్పే కదా, ప్రతి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఎడారి ప్రాంతమైన అనంతపూర్లో కియా పరిశ్రమ ఏ విధంగా తీసుకుని వచ్చారు, తప్పనిసరిగా చిన్న పెద్ద తరహా పరిశ్రమలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో మహిళలు అయితే కానీ అలాగే నిరుద్యోగ యువత అయితే అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకుంటానని చెప్పి, అలాగే తెలుగుదేశం పార్టీలో ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా ప్రతి ఇంటికి పోయి ఎలాంటి నాకు ఆలోచన లేవు, తెలుగుదేశం పార్టీని రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించేదానికి ఎంతవరకైనా నా నేను వాళ్ళందరినీ కూడా బతిమలాడుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, అలాగే ఈ కందుకూరు అభివృద్ధిని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి నేను రిక్వెస్ట్ చేసుకొని ఈ నా అవకాశం గెలిపిస్తారని చెప్పి అందరినీ కూడా ప్రాధేయపడి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములుగా కలుస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. తప్పనిసరిగా దాన్ని అందరికీ కూడా ఆశీర్వదిస్తారని కూడా నేను భావిస్తూ ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఆశీస్సులు కూడా ఉన్నాయి, ముఖ్యంగా లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు కూడా మా ఎందు మెండుగా ఉన్నాయని చెప్పి నేను భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. తప్పకుండా ఆ రోజు పద్నాలుగు వందల హౌస్లు ఇచ్చాం. దానికి చిన్న చిన్న ఎలిజిబిలిటీలు అడ్డం పెట్టి కొన్ని క్యాన్సిల్ చేశారు. తప్పనిసరిగా రెక్టిఫై చేసి ఏ అయితే బెనిఫిషరీస్ ఉన్నాయో వాళ్ళందరికీ న్యాయం చేస్తాం. తప్పనిసరిగా మరలా కూడా ఇప్పుడైతే చూస్తూ ఉన్నాం, కనీసం బెడ్ కూడా తిరగలేని పరిస్థితుల్లో జగనన్న హౌస్లు ఉన్నాయి. మళ్ళా ఫేజ్ టూ ఏర్పాటు చేసి కందుకూరు పట్టణంలో నిరు మన ఎవరైతే హౌస్ లేని ఫ్యామిలీస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా భద్రత కల్పించే బాధ్యత కూడా తప్పనిసరిగా మేమందరం కూడా డోర్ టు డోర్ తిరిగేటప్పుడు ప్రతి ఇంటికి కూడా ఎవరికైతే హౌస్ లేదో వాళ్ళందరినీ కూడా నోటిఫై చేసుకున్నాం. తప్పనిసరిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా వాళ్ళ హౌస్లు ఇచ్చే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రామాయపట్నం పోర్టు నిర్వాసితులకు సంబంధించిన సమస్య సార్. పోర్టు నిర్వాసితులకి మీ ప్రభుత్వం వస్తే ఎటువంటి భరోసా ఇవ్వాలనుకుంటున్నారు?
తప్పనిసరిగా అక్కడ పొలాలన్నీ కూడా రెండు సంవత్సరాల నుంచి ట్వంటీ టూ ఏలో పెట్టి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక నిర్దిష్టమైన రేటు ఆ గ్రామ సభలు పెట్టి ఫైనల్ చేయాల్సిన పరిస్థితి. దాన్ని ఇంకా ఎట్లా నలభై ఐదు రోజుల తర్వాత ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కూడా అభివృద్ధికి తీసుకొని ముందుకు తీసుకొని పోతాడు. సేమ్ టైం అక్కడ ఉండే ఇప్పుడు రాజధాని రైతులకు ఏ విధంగా న్యాయం చేశారో అక్కడుండే రైతులకు కూడా అదే విధమైన న్యాయం తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి నేనైతే పూర్తిగా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముతారని కూడా ఆ రోజు బాబు గారు ఒక మాట చెబితే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ఆ తర్వాత బాబు గారు డెవలప్మెంట్ చేసిన తర్వాత అది గజం ముప్పై వేలు నలభై వేలకు కూడా పోయింది. అంటే బాబు గారి మీద ఒక నమ్మకం ఉండదు. ఆ ప్రాంత రైతులు కూడా బాబు గారిని నమ్మి బాబు గారు చెప్పిన మాట వింటారు, వాళ్ళకు కూడా న్యాయం కూడా జరుగుద్దని చెప్పి నేను చెప్తాను. మనందరికీ కూడా జీవనాధారం సోదర రాళ్ళపాడు ప్రాజెక్ట్, దాని పనితీరు ఏ విధంగా ఉందో మీ అందరికి కూడా, నాకంటే మీ అందరికి కూడా బాగా తెలుసు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అక్కడ ఎక్కడైతే Somasila water one T M C water balance area ఉందో అది అన్న కూడా కంప్లీట్ చేసి కొత్తల రామారావు గారు మనందరికి కూడా వాటర్ అవకాశం ఉంది. మనందరం కూడా వెళ్ళి అక్కడ ఆ రోజు ఆ వాటర్ విడుదల చేయడం కూడా జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఈరోజు ఈ సంవత్సరం వన్ టీఎంసీ బదులు కనీసం ఒక చుక్క కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు రాళ్ళపాడు రిజర్వాయర్కి. తప్పనిసరిగా దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని ఎక్స్పాన్షన్, ఆ కాలువలు కూడా ఎక్స్పాన్షన్ తీసుకొని వచ్చి రాళ్ళపాడు రిజర్వాయర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే పాలకుల మీద ఉంది. తప్పనిసరిగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలోనే రెండుసార్లు ఆ ప్రాజెక్టు ముంపుకు గురైతే దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేసిన తెలుగుదేశం పార్టీ వచ్చే ప్రభుత్వంలో కూడా అక్కడ రాళ్ళపాడు రిజర్వాయర్కి రావాల్సిన వాటర్ సోర్స్ను మొత్తం కూడా పెంచి ఆ ప్రాంత రైతులను ఆదుకునే అవకాశం కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రఫీ, నూరి ఛానల్ కోసం.